హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి కారం శనగపప్పు అండి. ఈ కారం శనగపప్పుని మనం బయట స్వీట్ షాప్లో తెచ్చుకుంటూ ఉంటాం కదా, సేమ్ అదే టేస్ట్తో కరకరలాడుతూ కమ్మగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ కారం శనగపప్పుని పిల్లలకి స్నాక్ బాక్స్లో పెట్టివ్వడానికి చాలా బాగుంటుంది. ఇంట్లో పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ నచ్చుతుంది. ఇది ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 2 వీక్స్ వరకు తినచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కారం శనగపప్పుని ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను కారం శనగపప్పు చేసుకోవడానికి 400 గ్రామ్స్ పచ్చిశనగపప్పు తీసుకుంటున్నాను. ఈ శనగపప్పుని ఒక గిన్నెలో వేసుకొని 2-3 సార్లు నీటికి కడుక్కోవాలి. ఇలా 2-3 సార్లు నీటికి కడుక్కున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ గిన్నె నిండుగా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని 6-7 గంటలు నానబెట్టుకోవాలి. శనగపప్పు ఎంత బాగా నానితే అంత కరకరలాడుతూ కమ్మగా వస్తుంది. 6-7 గంటలు ఇలా నానబెట్టుకున్న తర్వాత మళ్ళీ 2 సార్లు నీట్గా కడుక్కోవాలి. ఇలా 2 సార్లు నీట్గా కడుక్కొని ఒక దుంకల గిన్నెలోకి వేసుకుంటే వాటర్ అంతా వడిగిపోతుంది. ఇప్పుడు ఈ శనగపప్పుని ఒక కాటన్ క్లాత్ పైన వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, ఫ్యాన్ గాలికి 30 మినిట్స్ ఆరబెట్టుకుంటే సరిపోతుంది. శనగపప్పు ఇలా ఆరిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మరీ డ్రై అయిపోయే వరకు ఆరబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, ఇలా కొద్దిగా తడి ఆరిపోతే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేయించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు వేసుకున్న వెంటనే ఆయిల్ పైకి పొంగుతుంది, కొద్దిగా జాగ్రత్తగా చూసి వేసుకోండి. శనగపప్పు వేసుకున్న వెంటనే 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లో వేయించుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని 6-7 నిమిషాలు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి వేగడానికి కొద్దిగా టైం పడుతుంది. ఇలా నిదానంగా కలుపుకుంటూ వేయించుకున్నామంటే శనగపప్పు కరకరలాడుతూ గుల్లగా వస్తుంది. శనగపప్పు వేగిపోయిందని మనకు ఎలా తెలుస్తుందంటే ఇలా నురగంతా తగ్గిపోయి శనగపప్పు పైకి వస్తుంది. అలాగే కలర్ కొద్దిగా చేంజ్ అవుతుంది. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయినప్పుడు తీసేసుకొని ఒక జాలిగరిటలోకి వేసుకుంటే ఆయిల్ అంతా వడిగిపోతుంది. ఈ పప్పుని మరీ రెడ్డుగా వేయించుకోకూడదు. ఈ కలర్ ఉన్నప్పుడు తీసేసుకుంటే చల్లారేలోపు ఇంకొంచెం కలర్ వస్తుంది. ఆయిల్ అంతా ఇలా వడిగిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
అలాగే మిగిలిన శనగపప్పు కొద్ది కొద్దిగా వేసుకొని వేయించుకోవాలి. ఈ కారం శనగపప్పుని ఇంట్లోనే కరకరలాడుతూ కమ్మగా ఈజీగా తొందరగా చేసేసుకోవచ్చు. శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నామంటే మిగతా అంతా తొందరగానే అయిపోతుంది. వీటికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. ఇలా బాగా వేగిన తర్వాత తీసేసుకొని ఆయిల్ అంతా వడిగిపోయిన తర్వాత బౌల్లోకి తీసేసుకోవాలి. అంతే అండి, మిగిలిన శనగపప్పు కూడా వేయించుకొని బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక కప్పు వేరుశనగ పప్పులు వేసుకొని వేయించుకోవాలి. వేరుశనగ పప్పులు ఇలా వేగిన తర్వాత తీసేసుకొని శనగపప్పులోకి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేయించుకొని శనగపప్పులోకి వేసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఉప్పు, కారము, వేరుశనగ పప్పులు, కరివేపాకు అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. వేరుశనగ పప్పులు, కరివేపాకు వేసుకోవడం వలన తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి. అంతే అండి, బయట స్వీట్ షాప్లో లాగా కరకరలాడుతూ కమ్మగా కారం శనగపప్పు రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.